మొదటి ప్రశ్న, రామసేతు ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉంది? Option A Ayodhya to Lanka, option B Mithila to Lanka, option C Rameswaram to Lanka, option D Kishkindha to Lanka. Your time start now. Answer option C Rameswaram నుంచి లంక వరకు. రెండవ ప్రశ్న, రాముడు సముద్రంపై మొదట ఏ అస్త్రం ప్రయోగించాడు? ఆప్షన్ ఏ బ్రహ్మాస్త్రం, ఆప్షన్ బి ఆగ్నేయాస్త్రం, ఆప్షన్ సి వరుణాస్త్రం, ఆప్షన్ డి బాణం. Your time start now. Answer option C వరుణాస్త్రం. మూడవ ప్రశ్న, రాముడు ఏ నదిలో స్నానం చేసి లంకపై యుద్ధానికి వెళ్ళాడు? Option A Godavari, option B Ganga నది, ఆప్షన్ సి సరయూ నది, ఆప్షన్ డి తుంగభద్రా నది. ఆన్సర్ ఆప్షన్ డి తుంగభద్రా నది. నాలుగవ ప్రశ్న, సీత అన్వేషణలో రాముడికి మొదట సహాయం చేసిన వారు ఎవరు? ఆప్షన్ ఏ హనుమంతుడు, ఆప్షన్ బి సుగ్రీవుడు, ఆప్షన్ సి శబరి, ఆప్షన్ డి జాంబవంతుడు. Your time start now. Answer option C Sabari. ఐదవ ప్రశ్న, శబరి రాముడిని ఎవరి దగ్గరకు పంపింది? Option A Vali, option B సుగ్రీవుడు, ఆప్షన్ సి అంగదుడు, ఆప్షన్ డి విభీషణుడు. Your time start now. Answer option B సుగ్రీవుడి దగ్గరకు పంపించింది. ఆరవ ప్రశ్న, రాముడు విశ్వామిత్రునితో వెళ్ళినప్పుడు అతనికి ఇచ్చిన మొదటి అస్త్రం ఏది? ఆప్షన్ ఏ బ్రహ్మాస్త్రం, ఆప్షన్ బి బల అతిబల, ఆప్షన్ సి వరుణాస్త్రం, ఆప్షన్ డి నాగాస్త్రం.
ఆన్సర్ ఆప్షన్ బి బాల అతిబాల. ఏడవ ప్రశ్న, తాటకు వధకు రాముడు మొదట సందేహించడానికి కారణం ఏమిటి? ఆప్షన్ ఏ ఆమె బలం, ఆప్షన్ బి ఆమె మాయ, ఆప్షన్ సి ఆమె స్త్రీ కావడం, ఆప్షన్ డి శాపం. Your time start now. Answer option C ఆమె స్త్రీ కావడం. ఎనిమిదవ ప్రశ్న, విశ్వామిత్రుడు రాముడిని తాటక వధకు ఎందుకు ప్రోత్సహించాడు? ఆప్షన్ ఏ యుద్ధం కోసం, ఆప్షన్ బి ధర్మరక్షణ కోసం, ఆప్షన్ సి ప్రతీకారం కోసం, ఆప్షన్ డి పరీక్ష కోసం. Your time start now. Answer option B ధర్మరక్షణ కోసం. తొమ్మిదవ ప్రశ్న, దశరథుడు మరణించడానికి ప్రధాన కారణం ఏమిటి? ఆప్షన్ ఏ వృద్ధాప్యం, ఆప్షన్ బి వ్యాధి, ఆప్షన్ సి పుత్ర వియోగం, ఆప్షన్ డి శాపం. Your time start now. Answer option C పుత్ర వియోగం. పదవ ప్రశ్న, మారీచుడు బంగారు జింకగా మారడానికి కారణం ఏమిటి? ఆప్షన్ ఏ తన ఇష్టం, ఆప్షన్ బి రావణ ఆజ్ఞ, ఆప్షన్ సి శాపం, option D Maya. Your time start now. Answer option B Ravana ఆజ్ఞ. పదకొండవ ప్రశ్న, రావణుడు సీతను బలవంతంగా ఎందుకు పెళ్లి చేసుకోలేకపోయాడు? ఆప్షన్ ఏ భయం, ఆప్షన్ బి శాపం, ఆప్షన్ సి యుద్ధం, ఆప్షన్ డి ఇష్టం లేక. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ బి శాపం వలన. పన్నెండవ ప్రశ్న, విభీషణుడు రావణుడిని విడిచిపెట్టడానికి కారణం ఏమిటి? ఆప్షన్ ఏ భయం, ఆప్షన్ బి అవమానం, ఆప్షన్ సి అధర్మం, ఆప్షన్ డి రాజ్యం. Your time start now. Answer option C అధర్మం. పదమూడవ ప్రశ్న, యుద్ధంలో రామునికి ప్రధాన అడ్డంకి ఎవరు? ఆప్షన్ ఏ కుంభకర్ణుడు, ఆప్షన్ బి ఇంద్రజిత్, ఆప్షన్ సి రావణుడు, ఆప్షన్ డి అకంపనుడు. Your time start now. Answer option B Indrajit. పద్నాలుగవ ప్రశ్న, రావణుడు యుద్ధానికి వెళ్లే ముందు ఎవరి దగ్గర ఆశీర్వాదం కోరాడు? ఆప్షన్ ఏ శివుడు, ఆప్షన్ బి నికుంభిల దేవతలు, ఆప్షన్ సి మండోదరి, ఆప్షన్ డి బ్రాహ్మణులు. Your time start now. Answer option C Mandodari. పదిహేనవ ప్రశ్న, రావణ వధకు ముందు రాముడు చేసిన ముఖ్యమైన కార్యం ఏమిటి? ఆప్షన్ ఏ ఉపవాసం, ఆప్షన్ బి ఆదిత్య హృదయ జపం, ఆప్షన్ సి యాగం, ఆప్షన్ డి శాపం. ఆన్సర్ ఆప్షన్ బి ఆదిత్య హృదయ.